అందరికీ నమస్తే అండి. ఈరోజు కూడా మంచి స్నాక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఎంత బాగుంటుందంటే నేను చెప్పను. నేను చేసిన తర్వాత మీరు తర్వాత చేసుకోవాల్సిందే చూసి. ఎప్పుడు ఇడ్లీ పిండితో ఇడ్లీలే చేసుకోవాలా? కాదు కదా. ఒకరోజు మా పిన్ని గారు వడలు చేస్తున్నప్పుడు క్రిస్పీనెస్ కోసం ఎవరైనా రైస్ ఫ్లోర్ అది కలుపుతారు. కానీ మా చిన్నమ్మ ఏమన్నానంటే ఇడ్లీ రవ్వ కలుపుదాంరా సూపర్గా ఉంటారని అన్నాడు. నాకు అదే ఇన్స్పిరేషన్తో ఇడ్లీ పిండితోని వడ అది కొంచెం మన ఇడ్లీ రవ్వ దాన్ని మిక్స్ చేసినప్పుడు బోండాలు చేసుకుంటే బాగానే ఉంటుంది కదా అని అనుకున్నాను అనమాట. అందుకోసమని ఇడ్లీ పిండితో బోండాలు ఎంత బాగుంటాయంటే అది తింటే అది మీకే తెలుస్తుంది అనమాట. ఓకే సరే, దానికి కావాల్సింది చాలా ఈజీ ప్రొసీజర్. మీకు ఇంకా ఇడ్లీ కొన్నంత పని కూడా ఉండదు. దానికి కావాల్సింది మనకి ఇడ్లీ రవ్వ, మినప్పప్పు. ఓకేనా? ఇడ్లీ రవ్వ మినప్పప్పు అంటే మనము ఒక గ్లాసు అంటే నాకు సరిపడా ఒక గ్లాసు నేను మినప్పప్పు ఇందులో తీసుకుంటున్నాను. ఓకేనా? ఇదే గ్లాస్తోనే ఒక గ్లాసు మినప్పప్పుకి 4 గ్లాసుల ఇడ్లీ రవ్వ పోసుకుంటున్నాను నేను. ఇది ఈ బోండాలు చేసుకుంటారా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నానండి. చేసుకున్నారు, నేను కూడా వేసి చూసుకొని మీకు చేస్తున్నా. సో 4 గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను నేను. ఓకే, ఒక కప్పు మాత్రమే మినప్పప్పు. ఇప్పుడు ఇది శుభ్రంగా మనం కడిగి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇది కొంచెం నానాలి కదా, ఒక 2 గంటలు 3 గంటలు నానిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకొని ఇది ఇందులో మిక్స్ చేసేసుకొని ఈ బోండాలు చేసుకోవడానికి ఇందులో ఏమేమి మిక్స్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి అనేది నేను మీకు చూపించేస్తాను. ఓకే,
ఎస్, ఇప్పుడు మనం ఏం చేసినామంటే ఇడ్లీ రవ్వ నేను బాగా మంచిగా కడిగి పెట్టేసినాను. ఓ గంట సేపు అట్లా నానబెట్టేసుకున్నా ఇడ్లీ రవ్వ. ఓకే, తర్వాత మనం ఈ బౌల్ తీసుకుందాం. తీసుకొని మినపప్పు కూడా గుర్తుంది కదా మీకు, ఒక గ్లాసు మినపప్పు, 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ. సో ఇది ఏదైతే ఉందో మనం మంచిగా ఇట్లా పిండుకుంటూ ఈ రవ్వ ఇందులో మనం వేసేసుకుందాం. ఇది కంప్లీట్గా ఇట్లా మొత్తం ఆ నీళ్ళన్నీ వంపేసి ఇట్లా వేసేసుకుందాం. ఓకే, ఆ మినపప్పు అవన్నీ దీంట్లో కలిపేసుకుందాం. మొత్తం ఇలా పొడి పొడిగా గట్టిగా పిండేసి మనం ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ మినపప్పు కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి మొత్తం. ఎంత బాగుంటుందంటే ఎప్పుడు ఇడ్లీ కాదండి, అప్పుడప్పుడు ఇట్లా చేయాలి కదా, మరి చేసుకొని తినాలి కదా. అట్లానే ఎప్పుడు ఆయిల్ ఫుడ్ తినకండి. ఓకే, నేను ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశాను చూడండి, స్టవ్ వెలిగించి పెట్టేశాను. ఇవన్నీ కలిపే లోపల మనకు ఆయిల్ వేడెక్కుతుంది కదా. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో కాస్త గోధుమ పిండి యాడ్ చేద్దాం. ఓకే, గోధుమ పిండి యాడ్ చేద్దాం ఒక కప్పు నిండా యాడ్ చేసేసి ఒక్కసారి ఇందులో మళ్ళీ సరే వెంటనే మనం సోడా కూడా యాడ్ చేసేద్దాం. ఇందులో కొంచెం చిన్న చిటికేడంతా, ఇంత కూడా కాదు, చిటికేడంతా, మరీ ఎక్కువ వేయకండి, ఆయిల్ బాగా పీల్చుకుంటుంది, ప్రాబ్లం అవుతుంది కూడా స్టమక్కి. ఓకే, ఇది నెక్స్ట్ మనం ఇందులో సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ మనకి సరిపడేంత సాల్ట్ పిండి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి సాల్ట్. ఓకే, ఆ తర్వాత ఇందులో ఇప్పుడు నేను ఇన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను కదండి. మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం, ఇంకా జీలకర్ర యాడ్ చేసేసుకుందాము ఇందులోనే. తర్వాత ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చూడండి అన్నీ చక్కగా కడిగి పెట్టేసుకున్నాం, నన్ను తరిగి పెట్టేసుకున్నా సన్న సన్నగా. సో ఇవన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు అన్నీ కంప్లీట్గా యాడ్ చేసేసుకొని, ఇది బౌల్ బాగా కొంచెం చిన్నగా అయిపోయింది, మన క్వాంటిటీ ఎక్కువైపోయింది కదా. సో నేను దీన్ని మారుస్తాను, కానీ ఒక్కసారి చూడండి, ఇది మొత్తం కంప్లీట్గా బాగా కలిసేదాకా మనం దీన్ని కలపాలి. ఓకే, ఇట్లా నేను చూడండి ఇది మార్చేసాను నేను, దాన్ని నిండుగా అయిపోయింది. ఎందుకంటే సరదాగా సడన్గా మన ఇంటికి ఎవరన్నా వస్తారు చేస్తారు గెస్ట్లు వచ్చినప్పుడు మామూలుగా కాకుండా కాస్త డిఫరెంట్గా మనం ఎన్నో చేసి పెడతాం పూరీలు బజ్జీలు, అట్లా కాకుండా మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది కలపడంలోనే ఉంటుందండి. ఇదివరకు నేను మైసూర్ బజ్జీ కూడా అదే పని, ఇట్లా బాగా కలిపేసాలి, ఇట్లా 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 అనుకుంటూ కొంచెం బాగా కలిపేసేయాలి. ఇది కనీసం ఒక 2 నిమిషాలు దీన్ని బాగా కలపాలి. అక్కడ ఆయిల్ వేడెక్కేంత వరకు మనం ఏం చేస్తామండి, ఎస్ ఇట్లా బాగా కలిపేసేయాలి, ఇట్లా అనేయాలి మొత్తం ఇలా. ఇది మనకు కంప్లీట్గా మిక్స్ అయిపోయిందండి. మంచిగా సరదాగా మన గెస్ట్లు మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే హ్యాపీగా ఇట్లా చేసి పెట్టేస్తే, దీనికి కాంబినేషన్ టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ. నేను ఎన్నో చట్నీలు చూపించాను మీకు. నేను కూడా ఈరోజు టొమాటో చట్నీ వేసాను, టొమాటో పల్లీల చట్నీ. ఆ కాంబినేషన్లో మీరు ఏదైనా సరే ఆ కాంబినేషన్లో ఇది పెట్టుకొని తినండి, అంతే, ఇంకా ఆహా ఏమి రుచి. సో మనకు ఆయిల్ వేడెక్కిందా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎస్, ఆయిల్ కూడా వేడెక్కింది. సో మనం దీన్ని ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా ఇలా లైట్గా చూడండి, వేసుకోవడం ఈజీయేనండి. అది ఏమేమి మిక్స్ చేస్తున్నాము, ఆ రుచికి కావాల్సిన అనేది మనం మనసు పెట్టి వేసుకుంటే ఆల్రెడీ మనకు ఆ టేస్ట్ అనేది మనకు ఇక్కడ నోటీస్లోకి వస్తుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇంకోటి ఏం చేయాలంటే దీన్ని ఇలా వేసేసుకున్నాం కదా, కొంచెం అవి కొంచెం వేగేదాకా మనం ఇట్లా అనాలి, వెంటనే డిస్టర్బ్ చేయొద్దు, కానీ ఇలా ఇలా అంటూ ఉండాలన్నమాట. ఇలా మనం రౌండ్ ఇట్లా చేస్తుంటే ఏమవుతుందంటే ఇవి మంచిగా రౌండ్ బాల్స్ లాగా వచ్చేస్తాయి మనకి, పొంగి పొంగి చక్కగా వస్తాయి అన్నమాట. ఇట్లా మీరు అన్నా అనుకున్నా వచ్చేస్తాయి, కానీ ఎందుకో ఆ టిప్ ఇట్లా చూసాను అనమాట నేను. ఇట్లా అంటే ఇంకా బాగా పొంగుతాయి అని, ఇంకా బాగా వస్తాయని చెప్పి నేను విన్నాను అది, కాబట్టి నేను మీకు అది చెప్పేస్తున్నా.
సూపర్ సూపర్ రెసిపీ, తప్పకుండా మీరు ఆదరించాలి. ఇది ఒకటేనే కాదు, అన్ని వీడియోస్ ఆదరించాలి. మీరు ఎట్లా ఆదరిస్తుంటే నాకంత ప్రోత్సాహంగా ఉంటుంది. ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, తప్పకుండా నా వీడియోస్ చూడగానే కంపల్సరీ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అది ఒకసారి చూసుకోండి, లైక్ చేయండి. నచ్చితేనే లైక్ చేయండి, ఇంకొకరికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మీరు ఆ చూపించే ఒక లైక్ అనేది ఇంకా కొంతమందికి ఆ యూట్యూబ్ అది ఒక ప్రమోట్ చేస్తుంది అనమాట, నిజంగా బాగుంది అని చెప్పేసి. అందుకోసమన్నా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, ఎంత బాగా ఇవి మనకి వేగుతున్నాయి కదా. సో ఆల్రెడీ ఈ కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసేసుకోవాలి, అంతే. ప్రాసెస్ సింపులే. తర్వాత అందులో కలిపే ఇంగ్రీడియంట్స్ కూడా ఎంతో మనకు హ్యాపీగా అనిపిస్తాయి అన్నమాట. కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర, ఇవన్నీ సన్నగా తరిగిన పచ్చిమిర్చి కదా. ఎస్, ఇప్పుడు మనము రెండోది కూడా మనం వేసేసుకుందాం. మైసూర్ బోండా వేయడానికంటే కూడా ఈజీయేనండి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మీకు కావాల్సిన సైజులో వేసుకోండి. కాస్త చిన్నగా కావాలంటే చిన్నగా కూడా వేసేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగులాగా, మీ ఇష్టం అది. గోధుమ పిండి ఎందుకు యాడ్ చేశానంటే, మైదా పిండి వేసుకున్నా పర్వాలేదు, గోధుమ పిండి అనేది ఇక మరింత అదనపు టేస్ట్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇది పక్కన పెట్టేసి వీటిని కూడా వేగనిద్దాం. ఇవి కూడా మంచిగా మనకి గోల్నాయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మీకు చెప్పినాను కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇందులో తీయాలని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తానని. అయితే మొత్తం పిండి ఎందుకు చూపించలేదంటే, నేను అన్నీ చూపిస్తే గంట సేపు మీరు నా వీడియో చూసుకుంటూ కూర్చోవాలి, అప్పుడు మీకు విసుగు వస్తుంది అనమాట. ఏంటి ఈ అమ్మ గంటలు గంటలు చూపిస్తానని. అందుకనే ఈ మధ్య నేను వీడియోస్లో ఒక చిన్న చేంజ్ చేశాను. ఏం చేశానంటే, ఇప్పుడు ఏదైనా కడగడము, ఆరబెట్టడము, మనం కట్ చేసుకోవడము ఇవన్నీ చూపించిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్తుంటాను కదా, చెప్పినప్పుడు ఒక చిన్న అవగాహన వస్తుంది కదా. ఒక షార్ట్గా ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ నేను ముందుకెళ్తున్నాను అన్నమాట. సో తప్పనిసరిగా నా వీడియోస్ మీరు ఆదరించాలి, మంచి మాటలు ఆదరించాలి. ఏమైతే చెప్తున్నానో రీల్స్లో కూడా కొన్ని మంచి మాటలు చెప్తున్నాను, తప్పకుండా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఆదరిస్తున్నారని మరీ మరీ కోరుకుంటూ, ఇప్పుడు మన ఈ బోండాలకి నేను ఇవాళ ఏం చేశానంటే టొమాటో చట్నీ చేశాను. టొమాటో పల్లీల కాంబినేషన్ ఇది చూడండి. ఓకే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఒక చిన్న సింపుల్గా చెప్పేస్తాను. పల్లీలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కాంబినేషన్ ఆయిల్లో మనం మంచిగా వేయించి తర్వాత అందులో టొమాటోస్ యాడ్ చేసేసి అది కాస్త పసుపు యాడ్ చేసేసి మగ్గిన తర్వాత గ్రైండ్ చేసేసుకుంటే మనకు టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది కదా. సూపర్ టేస్ట్ ఉంటుంది, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అందుకని నేను మీకు చేసి అది కూడా చూపించాను, తప్పక చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మరీ మరీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినొద్దు. ఎప్పుడో ఒకసారి ఈ నాలుకకి భగవంతుడు మంచి రుచులు ఇచ్చాడు కదా, అందుకని చెప్పేసి ఆ ఇచ్చినందుకన్నా భగవంతునికి పాదాభివందనం చేసుకుంటూ అప్పుడప్పుడు ఇలాంటి టేస్టీ ఫుడ్ చేసుకుందాం. ఓకేనా? మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు నమస్తే.